ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా మరి అందరికీ కూడా 2025 న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అలాగే ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ప్రవేశించిన వేళ విశేషం శుభమై ఆయురారోగ్యాలతో దినదినాభివృద్ధి చెందాలని, అలాగే ప్రజల యొక్క మంచి చెడ్డలు ప్రభుత్వాలు బాధ్యతగా తీసుకుని ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరొకసారి రాజమండ్రి అలాగే రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా ప్రజానీకానికి అందరికి కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Happy new year.